Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి రెసిపీ వచ్చేసి simple and tasty miriyala charu. Miriyala చారుని ఇలా సింపుల్ వేలో ఇలా రెడీ చేసుకోండి. ఇది నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. మనకి అప్పుడప్పుడు నోటికి ఏది తినాలనిపించదు. అలాంటప్పుడు ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా ఉండే ఈ మిరియాల చారుని చాలా సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఇది ఎవరికైనా ఇట్టే నచ్చుతుంది. ఇది సైడ్ డిష్లోకైనా చాలా బాగుంటుంది. లేదు అంటే డైరెక్ట్ అన్నంలోకి కలుపుకొని తినొచ్చండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టినట్లయితే గ్లాస్లో కొద్ది తాగేస్తారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ మిరియాల చారు రెడీ చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ని తీసుకుని అందులో మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులో వాటర్ని పోసి చింతపండుని బాగా కడిగి అందులో ఇంకొన్ని వాటర్ని పోసి చింతపండుని నానబెట్టుకోవాలి. మనం ప్రాసెస్ అంతా చేసే లోపల చింతపండు నానుతుంది. ఇప్పుడు ఈ చింతపండులో ఇప్పుడు ఈ చింతపండులో బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని తొడిమ భాగం సైడు కట్ చేసుకోవాలి. ఇలా తొడిమ భాగం సైడు కట్ చేసుకున్న తర్వాత దీనిని నానబెట్టుకున్న చింతపండులోనే ఈ టమాటాలను వేసుకోవాలి. తర్వాత ఇంకొక దానికి కూడా తొడిమ భాగం సైడు కట్ చేసుకొని ఇప్పుడు ఈ టమాటాలను నానబెట్టుకున్న చింతపండులో వేసుకోండి. ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు వేసుకోవాలి. మెంతుల్ని ఎక్కువగా వేయకూడదండి, కొన్ని మాత్రం వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ మిరియాల దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి అనేది నలిగేలాగా ఈ రోల్లో బాగా దంచి పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా ఉండేలాగా దీన్ని దంచుకోండి. ఇవన్నీ కూడా నలిగిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం బరకగానే దంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. మనకి మసాలా పౌడర్ ఈ విధంగా ఉండాలి. తర్వాత ఇంకొక పక్కన చింతపండు, టమాటాలను కూడా అదే వాటర్లో వేసి నానబెట్టాం కదా, వీటినన్నిటిని కూడా మెత్తగా ఇలా మెదుపుకోవాలి. అందులో జ్యూస్ అంతా కూడా వచ్చేలాగా ఇలా మెదుపుకోండి. గట్టిగా అనడం ద్వారా టమాటాలు కూడా చిదిమి అందులో నుండి జ్యూస్ ఈజీగా వస్తుంది. ఇలా గట్టిగా పిసకడం ద్వారా టమాటా కూడా చూడండి నుజ్జు నుజ్జుగా అయిపోయింది. దాంతోపాటు చింతపండు రసాన్ని కూడా గట్టిగా పిసికి అందులో నుండి రసం తీయాలి. ఇలా అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి.
తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ కంటే తక్కువగా జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడేటప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ వేసుకోవాలి. మనం అన్నీ కూడా పచ్చివే తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకు మసాలానంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా చింతపండుని బాగా మెత్తగా మెదిపి అందులో నుండి జ్యూస్ తీసాం కదా. ఇప్పుడు ఈ జ్యూస్నంతా కూడా ఈ పోపులో పోసుకోవాలి. తర్వాత పులుపు సరి చేసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ని పోయాలి. ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, rasam మరగడం స్టార్ట్ అయింది. అది కొంచెం మరిగిన తర్వాత ఇందులోనే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ రసాన్ని ఎక్కువసేపు కూడా మరిగించకూడదండి. ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత ఇందులో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి మరిగించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రసాన్ని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, గ్లాసుల కొద్ది తాగాలనిపించే కమ్మని miriyala charu రెడీ అయిపోయింది. ఈసారి miriyala charu రెడీ చేసినప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఒక్క మసాలా పొడి వేసి చేసుకున్నట్లయితే rasam అనేది చాలా బాగా కుదురుతుందండి. పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా భలే బాగుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ miriyala charu రెసిపీని తప్పక ట్రై చేసి ఈ చారుని ఎలా రెడీ చేసుకున్నారు, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.